హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ చేసే పండు మిరగాయ పచ్చడి అంటే నాకు చాలా చాలా ఇష్టం. One of my favourite pickle ఇది. ఈ పచ్చడి అంత టేస్టీగా ఉండటానికి ఒక సీక్రెట్ కూడా ఉంది. మరి అమ్మని అడిగి తెలుసుకుందాం ఆ సీక్రెట్ ఏంటో. అలానే పండుమిరగాయ పచ్చడి కూడా రుబ్బేద్దాము. కిలోకి పావు కిలో ఉప్పు అంట.
కిలోకి పావు కిలో చింతపండు అంట. ఇవి నాలుగు కిలోలు పండు మిరపకాయలు. నాలుగు కిలోలకి కిలో చింతపండు పెట్టి ఫస్ట్ రోజు ఒకసారి తొక్కి తొక్కేసి బండతో ఇలా పెట్టేసేయాలి, స్టోర్ చేయాలి. ఇంకొక వన్ వీక్ తర్వాత దీన్ని రుబ్బుకోవాలి. రుబ్బుకుంటే ఇంకా దాంట్లోకి వంద గ్రాముల మెంతులు, వంద గ్రాములు పావు కేజీ పావు కిలో చిన్నుల్లిపాయలు దంచాలి రోట్లో. ఇది ఇది మిక్స్ చేసుకుంటే పండు మిరకాయ పచ్చడి చాలా బాగుంటుంది టేస్ట్. అయితే ఇవాళ రుబ్బటం చూద్దాము.
వంద గ్రాముల వేయించిన మెంతులు, పావు కిలో వెల్లుల్లి రెమ్మలు వేసి రోట్లో దంచాలి బండతో. మెయిన్ రోడ్ పక్కన ఇల్లు కదా, కొంచెం సౌండ్లు వస్తూ ఉన్నాయి, అడ్జస్ట్ అవ్వండి. నేను ఊరొచ్చేసరికి అమ్మ పండుమిరగాయలు తీసుకుని ఉప్పు చింతపండు అందులో వేసేసి దంచేసి పెట్టింది కచ్చాపచ్చిగా. అందువల్ల నేను వీడియో తీయలేదు ఫస్ట్ది. వన్ వీక్ తర్వాత ఇలా రుబ్బడం చూపిస్తున్నాను.
ఇది కొంచెం మరీ అంత మెత్తగా వద్దు, కొంచెం కచ్చాపచ్చిగానే గ్రా అదే రుబ్బుకోవాలి. అట్లయితే బాగుంటుంది. కొంచెం ఈ పండు మిరపకాయ ఉంది కదా, అది కొంచెం తొక్కులు తొక్కులుగా ఉంటేనే ఆ రైస్లో తినేటప్పుడు బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యితో తింటే చాలా బాగుంటుంది. అంటే ఇంకా ఇది ఏం తాలింపు పెట్టొద్దు, ఇట్లా డైరెక్ట్ వేసుకుని తింటామేను. ఈ పండుమిరకాయ పచ్చడి అంటే మాకు చాలా ఇష్టం. ఫస్ట్ అయితే ఆవకాయ కంటే ఈ పండుమిరకాయ పచ్చడే ఫస్ట్ అయిపోయింది, తర్వాత ఆవకాయ అయింది. అంత ఇష్టం, చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సింపుల్, ఈజీగా చేసేయచ్చు ఎవరైనా సరే. రుబ్బుకోవాలి కచ్చా పచ్చిగా, మరీ మెత్తగా వద్దు, బాగుండదు. ఇదిగోండి ఆముదం వేస్తున్నాము, హండ్రెడ్ గ్రామ్స్. ఇది వంట ఆముదం అంటారు దీన్ని. ఇది కారంలోకి పచ్చళ్ళలోకి వేసుకుంటే బాగుంటుంది. పచ్చళ్ళు అంటే అన్నీ కాదు, ఇది ఒకటే పండుమిరకాయలోకి వేసుకుంటే బాగుంటుంది. రెండో వాయిలో కూడా ఇవి వేద్దాం. ఇంకా హండ్రెడ్ గ్రామ్స్ ఆముదం వేస్తున్నాము.
మళ్ళీ ఛార్జింగ్ అచేత కలిపి
గరిటెలతో కాదు పచ్చళ్ళకి చేయబడాలంటూ ఉంది అమ్మ.
ఈ మెంతులు, వేయించిన మెంతులు, ఇవి మెంతులు ఎల్లుల్లిపాయలు వేసి ముద్ద చేసింది కూడా వేసుకుని రుబ్బుకొని ఇంక తీసేయడమేను, రెడీ అయిపోయింది. మొత్తం మసాలా కలిసేలాగా రుబ్బుకోవాలి. ఇంతే మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకెక్కువ అయిందంటే బాగా.
చూడండి, పచ్చడి ఈ విధంగా నలిగితే సరిపోతుంది. ఇది తీసేసి డబ్బాలో పెట్టి రెండో వాయి కూడా వేసి రుబ్బేద్దాము.
రెండో వాయి కూడా రుబ్బుకుంటే మన పచ్చడి రెడీ అయిపోతుంది. ఇంకా ఒకసారి చేత్తో తిప్పాలనిపించింది, తిప్పుతున్నాను. తర్వాత చూడాలి మంట, చెయ్యి మంట అని ఏడవాలి.
పసుపు వేసాము
పసుపు ఎంత వేయాలమ్మా?
కొంచెం సుమారుగా రెండు స్పూన్లు. స్పూన్లు.
కిలోకి స్పూన్ చొప్పున పసుపు వేసుకోవాలి. నాలుగు కిలోలు కాబట్టి నాలుగు స్పూన్ల పసుపు వేసాము. పండు మిరగాయ వాసనకి నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఈ రోట్లో అన్నం వేసుకుని తిందాము. ఇది కూడా రుబ్బేసిన తర్వాత
పచ్చడి త్వరగా కంప్లీట్ చేసేసి రోట్లో అన్నం వేసుకుని కలిపేసుకుని తినేద్దాము.
చూపించాలి నేను.
ఇక్కడ చూపించు.
సీక్రెట్ మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. వంట ఆముదం వేస్తే చాలా రుచిగా ఉంటుంది పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి.
ఒకసారి కలిపి డబ్బాలోకి తీసేద్దాము.
మనం పచ్చడికి ఏమేమి వాడామో ఒకసారి చూద్దాము. నాలుగు కిలోల పండుమిరపకాయలకి ఒక కిలో చింతపండు, రెండు సోళ్ళ ఉప్పు, హండ్రెడ్ గ్రామ్స్ మెంతులు, పావు కిలో వెల్లుల్లి రెమ్మలు, హండ్రెడ్ గ్రామ్స్ వంటాముదం, నాలుగు టేబుల్ స్పూన్ల పసుపు. అంతే, గుమగుమలాడే పండుమిరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఎన్ని సంవత్సరాలున్నా కలర్ మారదు, రుచిలో కూడా ఏమాత్రం తగ్గేదేలే. ఫైనల్గా నాకెంతో ఇష్టమైంది రోట్లో అన్నం వేసుకుని అలా తింటూ ఉంటే.
అలా అన్నం తింటూ ఉంటే ఆ పచ్చడి మెతుకులు అమృతంతో సమానం కదా, అంత బాగుంది, అంత టేస్టీగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe. మరి మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ప్లీజ్.